కంచి కాటన్ అండి, ఒరిజినల్ మనకి ఇది.
ఓకే,
ఇది వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయి అమ్మ. మనకు పడేది వచ్చి పదిహేను తొంభై పడుతుంది ఈ ఐటమ్.
కంప్లీట్ అఫీషియల్ శారీస్ అండి ఇవి. మనకి జాబ్ చేసుకోవడానికి అలా వెళ్ళే వాళ్ళు ఎవరికైనా సరే చాలా క్లాసీగా ఉంటుంది.
దాంట్లోనే మనం ప్రింట్లోకి తీసుకొచ్చామండి. ఇది ఇది చూడండి, చాలా బాగుంటదండి. కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి మనకి, ఇలా కలర్ చార్ట్ వస్తుందండి మనకి.
మనకి ఈ డిజైన్ లో ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఇది మాత్రమే చూపిస్తున్నాం. బట్ ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి.
మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుందండి. సారీ అంతా కూడా మనకి ఇలా బంచెస్ కింద వస్తుందండి. సారీ వచ్చేటప్పటికి చూడండి మేడం, షేడెడ్ అండి, చాలా బాగుంటది మేడం గారు.
షేడెడ్ శారీయా? చూడండి, మనకి శారీ డబల్ కలర్ లో వచ్చిందండి. మంచి క్లాసీ, హైట్ ఉన్న వాళ్ళకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది sari. Green and blue, copper sulphate blue కూడా ఎంత బ్రైట్ గా ఉందో చూడండి. అన్ని కూడా షేడెడ్ శారీస్ ఏనండి. మనకి హాఫ్ ఆఫ్ the saris అన్ని కూడా డబుల్ కలర్స్ లో వచ్చాయన్నమాట.
చాలా బాగుంటాయండి కలర్స్ కానీ షేడ్లు కానీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడల్స్ లో కొన్ని, అందులో ఇది ఒకటండి.
ఇది ఒకటండి, అంతేనండి, చాలా బాగుంటది.
ఎప్పటికీ ఎవర్ గ్రీన్, ఎంత బోర్ కొట్టడం అనేది ఉండదు అనమాట ఈ డిజైన్స్ కి.
ఐ చాలా డీసెంట్ గా ఉంటదమ్మా.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel అచ్యుతల గడపల. నేను మీ ఝాన్సీ. మన ఛానల్లో రన్ అవుతున్న కాటన్ సిరీస్లో భాగంగా ఇవాళ మనం భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. భాను టెక్స్టైల్స్లో కలెక్షన్ కాటన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ట్రెండ్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్తో వీళ్ళు మార్కెట్లో హల్చల్ చేస్తూనే ఉంటారు.
Bhanu textiles ఎప్పటికప్పుడు మోడల్స్ కానీ డిజైన్స్ కానీ అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి ఒకే టైప్ ఆఫ్ డిజైన్స్ ఆల్రెడీ చూసేసినవి ఇష్టపడరు కాబట్టి కొత్త మోడల్స్ అనేవి ఎప్పటికప్పుడు జనరేట్ అవుతూనే ఉంటాయి. అలా జనరేట్ అయ్యే ప్రతిసారి కూడా వాటిని క్యాప్చర్ చేసి డీటెయిల్గా కాస్ట్తో సహా మీకు చెప్పడానికి నా ఈ ఛానల్. మీలో చాలా మందికి ఈ వీడియో ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గాను యూస్ఫుల్గాను ఉంటుందని నమ్ముతున్నాను. అలా మీకు కూడా అనిపిస్తే డెఫినెట్గా ఒక్కసారి లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి షాపింగ్ రిలేటెడ్ కంటెంట్ ఇంకా మంచి మంచి విశేషాలు మీకు అందిస్తూనే ఉంటాను. ఇవాళ వీడియోలో భాను టెక్స్టైల్స్లో ఉన్నటువంటి కాటన్ స్టాకు అసలు సింపుల్గా చెప్పలేమండి. అందుకే ఇది పార్ట్ టూ అనమాట. టూ డేస్ బ్యాక్ నేను పార్ట్ వన్ అనేది అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నార్మల్గా కాటన్ అనేసరికి డైలీ వేర్ శారీస్ మాత్రమే అంచనా వేస్తారు కదా, బట్ అలా ఉండదండి. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కూడా పార్టీ వేర్ శారీస్ వరకు అన్ని రకాల రేంజెస్లోనూ కూడా మనకి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఆ కలెక్షన్ అంతా కూడా ఎలా ఉందో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ మోడల్ మిస్ అయినా సరే మీరు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. So let's get into the video.
Cotton లోనే ఇంత హ్యూజ్ వెరైటీ, అది కూడా పార్టీ వేర్ శారీస్ అనేవి ఇక్కడ భానులో దొరుకుతున్నాయండి మనకి. ఇది కూడా పార్టీ వేర్ శారీ.
ఇది పార్టీ వేర్ అండి, థౌజండ్ ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి.
చెప్పండి సార్. బాతికేనండి. ఓకే
ఇది మనకు తొమ్మిది వందల తొంభై రూపాయలు పడుతుందమ్మా. బాటిక్కే, బాటిక్ లో డిఫరెంట్ వెరైటీ, చాలా బాగుంటది ఐటమ్.
సార్, ఏంటి ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉంది.
ఈ
ఓకే, మనకి పళ్ళు వచ్చేసరికి లైట్ సీక్వెల్ వర్క్ కూడా వచ్చిందండి.
సీక్వెన్స్ వస్తుంది,
చాలా షైనింగ్ ఉంది చూడండి. అది కనిపించని సీక్వెల్ అనమాట. బట్ అయినా కూడా షైనింగ్ అనేది చాలా బాగుందండి. చిన్న చిన్నవి మనకి పార్టీ వేర్ శారీ అంటే ఎంతో కొంత డిఫరెన్స్ ఉండాలి కదా నార్మల్ కాటన్ శారీకి.
చాలా నీట్ గా ఉంటుంది.
ఆ డిఫరెన్స్ చాలా క్లియర్ గా తెలుస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే,
దీని కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయమ్మా.
ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయండి.
నేను ప్రస్తుతం మూడు చూపెడతాను.
ఓకే, మంచి గ్రే, ఇది మరీ బాగుంది సార్, బ్రౌన్.
ఇది ఒక కలర్ కాంబినేషన్ లైట్. ఇదే అంటే మనకి లైట్ ప్యాటర్న్ కావాలి లైట్ ప్యాటర్న్ ఉంది, డార్క్ ప్యాటర్న్ కావాల్సింది డార్క్ ప్యాటర్న్ ఉంది.
ఓకే, అంటే కొంతమంది పేస్టల్ షేడ్స్ ఇష్టపడతారు, కొంతమంది నార్మల్ గా డార్క్ కలర్స్ ఇష్టపడతారు కదా.
అవునమ్మా, అవును అవునండి.
రెండింటికి ఇద్దరిని కూడా సాటిస్ఫై చేయాలంటే ఖచ్చితంగా అన్ని కలర్స్ దొరకాలంటే అవి మనకి బానులు దొరికేస్తాయి.
అమ్మో మేడం గారు, ఇది బాటిక్కేనమ్మా.
ఇవి బాటిక్స్ ఏనా సార్?
ఇది మనకు వచ్చి పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయల కాస్ట్. పళ్ళు చూడండి, బాక్స్ పళ్ళు ఇచ్చాం.
ఓకే ఓకే
ప్రతిదీ కూడా బోర్డర్ మీద బంచెస్ ఉంటాయి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది
ఓకే. మనకి ప్రైసెస్ తక్కువకి ఇవ్వడానికి ఒక రీజన్ ఉందండి, అది మనం ప్రతి వీడియోలో చెప్తున్నాము. మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో, వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం డైరెక్ట్ గా తీసుకున్నప్పుడు మాత్రమే ఈ కాస్ట్ అనేది మనకి రెడ్యూస్ అవుతుంది. సో అది గమనించాలి. అందుకే పదే పదే చెప్తున్నాం, పొరపాటును కూడా ఇచ్చేదే రీజనబుల్ ప్రైసెస్ కాబట్టి బార్గెనింగ్ అయితే చేయొద్దు.
అమ్మ. పదకొండు వందల డెబ్బై ఏడు మనకు థౌసండ్ పడుతుంది, వెయ్యి రూపాయలు.
థౌజండ్
ఈ డిజైనింగ్ ఈ ఐటమ్ థౌసండ్. ఇందులో చూడండి అమ్మా,
ఆ థౌజండ్ కి పార్టీ వేర్ శారీ అండి. మనకి ఫుల్ కడి బార్డర్ తో వచ్చింది. అందులో కూడా కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
చాలా బాగుంటది మేడం గారు, ఎక్స్ట్రాడినరీ. మీరు గమనించినట్టే ప్రతిదీ కూడా జరీ బార్డర్, బార్డర్ మీద డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్ గా ఉంటదమ్మా.
ఇది ఈ కలర్ ఒకటి బాగాలేదండి పక్కన పెట్టింది అనేలాగా ఒక్క శారీ కూడా లేదండి ఇందులో.
ప్రతిదీ కూడా
ప్రతి దానికి కడి బార్డర్స్ అనేవి కామన్ గా వస్తున్నాయి.
చాలా నీట్ గా ఉంటదమ్మా. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ. ఇది కంచి కాటన్ అండి, ఒరిజినల్ మనకి ఇది.
ఓకే,
ఇది వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయి అమ్మా. మనకు పడేది వచ్చి పదిహేను తొంభై పడుతుంది ఈ ఐటమ్.
కంప్లీట్ అఫీషియల్ శారీస్ అండి ఇవి. మనకి జాబ్ చేసుకోవడానికి అలా వెళ్ళే వాళ్ళు ఎవరికైనా సరే చాలా క్లాసీగా ఉంటుంది. ఈ ప్లెయిన్ శారీస్ అనేసరికి ఏజ్ లిమిట్ ఉంటుందని అనుకుంటారు, బట్ డిజైనర్ బ్లౌజ్ వేస్తే మనకు కూడా చాలా చాలా క్లాసీగా బాగుంటాయండి ఇవి. బ్లౌజెస్ అనేవి మార్చాలంతే.
యాక్చువల్లీ ఈ కంచి కాటన్ అమ్మా ఇది, ఇది ఒరిజినల్.
ఓకే
దాన్నే మేము ప్రింట్ లోకి తీసుకొచ్చాం మేడం గారు.
ఓకే ఓకే, వీవింగ్ కాకుండా ప్రింట్ అండి.
ప్రింట్ దాంట్లోనే మనం ప్రింట్ లోకి తీసుకొచ్చామండి. ఇది ఇది చూడండి, చాలా బాగుంటదండి. కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి మనకు. బార్డర్ కలర్ కాంబినేషన్స్ కూడా గమనించండి తల్లి.
డార్క్ అండ్ లైట్ షేడ్ లో మనకి డార్క్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా లైట్ షేడ్ వచ్చింది.
మనం మనం ఎందాక చూసింది ఒరిజినల్, సేమ్ దాన్నే మనం ప్రింటింగ్ లోకి తీసుకొచ్చామండి.
అన్ని పేస్టల్ షేడ్స్. ఓకే ఓకే, ఒరిజినల్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉందన్నారు కదా, వీటి ప్రైస్ ఎలా ఉంటుంది సార్ మనకి?
అలా ఉంటుంది మేడం. ఇది ఆరు వందల అరవై ఏడు రూపాయలు, ఆరు వందలు పడుతుందమ్మా మనకి, ఆరు వందల రూపాయలు అండి.
ఆరు వందలా సార్? అది ఇది ఒకేలా ఉంది కదండి చూడడానికి.
ఇది ఇది ప్రింటింగ్ అండి, అది వీవింగ్ అండి, అది ప్యూర్ హ్యాండ్లూమ్, ఇది కాటన్ మీద ప్రింట్ అండి.
ఓకే, మరి ఇక్కడ చూడండి బుటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ప్రింట్స్ అన్నమాట. అందులో ఇది మనకి వీవింగ్ వచ్చింది, దాని వల్ల మనకి అంత డిఫరెన్స్ వచ్చింది. ఈ శారీస్ ఇంత క్లాస్ గా ఉన్న శారీస్ మనకి కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కే పడుతున్నాయండి. చెప్పండి సార్.
కరిష్మాలో డిఫరెంట్ వెరైటీ, చాలా బాగుంది ఐటమ్ కూడా.
ఓకే, మనం ఇప్పుడు వరకు అన్ని పార్టీ వేర్ శారీస్ చూసాం కదా, మరి డైలీ వేర్ కాటన్ కావాలి కదండి, అందుకే ఈ శారీస్ కూడా చూపిస్తున్నాం ఒకసారి చూడండి.
అవునమ్మా, ఇది ఏడు వందల ముప్పై నాలుగు, మనకు ఆరు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
అసలు మనం కాటన్ శారీ అప్పుడు పెద్దవాళ్ళు సెలెక్ట్ చేసుకున్నా మనం సెలెక్ట్ చేసినా ఒకటి చూడవలసిన టచ్ ఫీల్ అండి. అసలు చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా క్లాసీగా ఉన్నాయి.
మనకి ఇందులో కూడా డిజైన్స్ చాలా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటదండి.
ఓకే
ప్రస్తుతం ఏదో ఒకటి చూపెడుతున్నాను తల్లి, ఎలా ఉంటది అన్నది.
ఓకే
ఇలా కలర్ చార్ట్ వస్తుందండి మనకి.
మనకి ఈ డిజైన్ లో ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఇది మాత్రమే చూపిస్తున్నాం. బట్ ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి. ఓకే,
చార్ట్ వేస్తానండి నేను, ఒక్కసారి చార్ట్ కలర్స్ కూడా చూ గమనించండి, ఎక్సలెంట్ ఉంటుందండి.
మనకి ఒకే డిజైన్ లో ఎన్ని రకాల శారీ కలర్స్ ఉన్నాయి అనేది మాత్రం ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నామండి.
మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇలా బంచెస్ కింద వస్తుందండి.
సార్ మనకి ఎంత పడుతుంది శారీ?
మనకి ఎనిమిది వందల ఆరు రూపాయలు అండి ప్రైస్, ఏడు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి. ఇది చాలా బాగుంటదండి.
Seven seventy.
అవునమ్మా,
సెవెన్ సెవెంటీ పడుతుంది అనేసరికి కాటన్ శారీ అంత కాస్ట్ అని చాలా మంది అనుకుంటారు. వెంటనే నాకు కామెంట్ చేస్తారు, వాళ్ళకి ముందే చెప్పేస్తున్నానండి. ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ చూడండి, ఇది ఒకసారి కట్టుకుంటే ఆ కరిష్మా బ్రాండ్ అసలు తెలియని వాళ్ళు ఎవరు లేరులే సార్.
ఇది కరిష్మా అండి బ్రాండ్. బ్రాండ్ యాక్చువల్లీ ఇదే ఇదే బ్రాండ్ లో నేను తయారు చేసినవన్నీ కూడా నేను ఆరు వందల యాభై రూపాయలు అమ్మేసానండి, సిక్స్ ఫిఫ్టీకి నేను తయారు చేసింది కాబట్టి.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఆ కాస్ట్కి ఇవ్వగలిగారు మరి.
ఆ ఎందువల్ల బ్రాండ్ అంటే డబ్బులు వస్తాయి అంటే చాలా మంది అడుగుతారు కరిష్మా చీరలు కావాలండి, మీనా చీరలు కావాలండి. ఇంకోటి కూడా చెప్తున్నానమ్మా, కరిష్మా చీరలు మీనా చీరలు నేను చూపెడతాను ఇప్పుడు, అది బ్రాండ్ అడిగిన వాళ్ళకి మాత్రమే. నే నా గ్యారంటీ ఏమి ఉండదు, రంగులు పోయినా, చీర చిన్నది వచ్చినా, పన్నా లాగినా ఇవన్నీ కూడా అది బ్రాండ్కి సంబంధించింది.
ఓకే ఓకే
మీరు అడిగారు నేను అమ్ముతున్నా.
అవునండి, అంతేనండి.
నా ఓన్ బ్రాండ్ ఉందనుకోండి, నేను ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా చెప్తాను. బ్లూ ఆనంద బ్లూ రంగు పోద్ది అంటారు, నేను గ్యారంటీ ఇస్తాను, నా దగ్గర ఒక చీర కూడా రంగు పోదు.
ఓకే,
మీరు రాత్రి అంతా నానబెట్టేసి పగలంతా ఎండలో వేసేయండి, ఇప్పుడున్న ఎండలకు కూడా పోదు.
ఆ శారీస్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలుగుతున్నారు కాబట్టి మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతున్నారు.
చేయదు తల్లి. ఇది ఏంటంటే మనకి డ్యామేజ్ రిటర్న్స్ అయ్యి ఇవ్వరండి, అందువల్ల మేము బయట రకాలు పెట్టం.
అవునండి,
కానీ చాలా మంది కస్టమర్స్, రెగ్యులర్ కస్టమర్స్ బ్రాండ్ కావాలని అడుగుతూ ఉంటారు, దాని గురించి తెప్పించడం అమ్మా.
మరి అవి కూడా పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారు. ఓకే సార్,
మీరు ఇందాక మనం చూసింది బార్డర్స్, కట్ బార్డర్ వేరే అయితే ఇది ఒక స్టైల్ అండి.
ఇది కూడా కరిష్మాయే.
చాలా అయ్యో ఎక్స్ట్రాడినరీ ఉంటది ఐటమ్, షేడెడ్ వస్తుంది
మనకి ఇది డోరీ వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి చూడండి ఇలా చిన్న చిన్న చెక్స్ తోటి సెల్ఫ్ డోరీ వచ్చింది.
సెల్ఫ్
ఆ డోరీ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మధ్యలోకి వెళ్ళేసరికి పెద్ద డోరీ వచ్చింది, దగ్గరకు వచ్చేసరికి చిన్న డోరీ వచ్చింది.
సారీ వచ్చేటప్పటికి చూడండి మేడం, షేడెడ్ అండి, చాలా బాగుంటది మేడం గారు,
షేడెడ్ శారీయా చూడండి, మనకి శారీ డబల్ కలర్ లో వచ్చిందండి. మంచి క్లాస్, హైట్ ఉన్న వాళ్ళకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. Super sir, super sir.
చాలా బాగుంటదండి. ఇందులో కలర్ కాంబినేషన్ ఆ మొత్తం షేడెడ్ అండి మేడం గారు, ప్రతిదీ షేడెడ్.
ఇవన్నీ కూడా షేడెడేనా? ఓకే,
నేను ఆఫ్ ఆఫ్ చూపెడతాను, ఒకసారి చూడండి.
కలర్స్ కలర్స్ చూడండి మనకి, అంటే కాంబినేషన్స్ ఎలా ఉన్నాయనేవి షేడెడ్ లో తెలియాలి కదా.
మన ప్రతిదీ కూడా ఇలా షేడ్ చూసుకుంటే తెలుస్తుంది.
ఓకే, చూడండి, మంచి ఆరెంజ్ అలాగే పింక్. ఇది పట్టు చీరల్లో కూడా the best combination అనుకోండి ఎప్పటికీ. Green and blue, copper sulphate blue కూడా ఎంత బ్రైట్ గా ఉందో చూడండి. అన్ని కూడా షేడెడ్ శారీస్ ఏనండి. మనకి హాఫ్ ఆఫ్ the saris అన్ని కూడా డబుల్ కలర్స్ లో వచ్చాయి అనమాట.
చాలా బాగుంటాయండి కలర్స్ కానీ షేడ్లు కానీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్యాటర్న్.
కరిష్మాలో shaded pattern.
Karishma item Shaded pattern.
sir మనకి ఈ శారీస్ ఎలా పడతాయి?
మన కాస్ట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు దీని మీద ఉంటుందమ్మా.
ఓకే,
ఏడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది తల్లి మనకి.
seven seventy.
అవునండి, సెవెన్ సెవెంటీ తల్లి.
Okay sir.
అమ్మా ఇది చూడండి, ఇది వర్లీ ప్రింట్లు అండి.
ఓకే, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడల్స్ లో కొన్ని, అందులో ఇది ఒకటండి.
ఇది ఒకటండి, అంతేనండి, చాలా బాగుంటది.
ఎప్పటికీ ఎవర్ గ్రీన్, ఎంత బోర్ కొట్టడం అనేది ఉండదు అనమాట ఈ డిజైన్స్ కి.
ఐ చాలా డీసెంట్ గా ఉంటదమ్మా. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు గమనించండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా అద్భుతమైన రంగులు మొత్తం కాదమ్మా.
సార్ ఇవి కూడా షేడెడేనా?
ఇది డైరెక్ట్, ఇది నేను పళ్ళు నేను చూపెడతాను ఒక చీరకి.
ఓకే, లోపల పళ్ళు అండి. ఓకే,
శారీ చూడండి,
ప్రతి దాంట్లో ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని కూడా విత్ బ్లౌజ్ ఏనండి.
ప్రతిదీ విత్ బ్లౌజ్ ఇదండి. శారీ డిజైన్ మనకి ఇలా వర్లీలు వస్తాయమ్మా.
ఓకే, పళ్ళులో వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్, థీమ్ అంతా కూడా మనకి విలేజ్ థీమ్ ఎలా ఉంటుందో అలా తీసుకున్నారండి.
పళ్ళు డిజైన్ అండి, డబల్ కలర్ ఇస్తాడు. బ్లౌజ్
మొత్తం డ్రెస్, మొత్తం డిజైన్స్ అన్ని కూడా. వావ్, చాలా క్లాస్ గా ఉందండి.
బాగుంటుంది,
ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి లుక్ చూసేయండి. ఇలా మనకి పళ్ళు కాంబినేషన్స్ వచ్చేసరికి కలర్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి చూడండి, ఒకదానికొకటి సంబంధం లేకుండా. పళ్ళు కాంబినేషన్స్ వచ్చేసరికి మనకి క్లాసీ లుక్ అనేది ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. మనకు కావాలంటే ఇందులో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే టూ బై టూ వేసుకున్నా కూడా అఫీషియల్ గా కనిపించాలంటే cotton sarees అండి.
చాలా నీట్ గా ఉంటుంది, చాలా నీట్ గా ఉంటుంది మేడం గారు.
అవునండి, చెప్పండి.
ఇది చూడండి, ఇది వర్లీలో డస్టీ చార్ట్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది, అసలు ఎక్సలెంట్ ఉంటుంది మనకి.
వావ్, కింద బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కంప్లీట్ యాష్ కలర్ వచ్చిందండి.
అవును,
వాటిపైన పైన వచ్చిన డిజైన్ కలర్ ని బట్టి లుక్ అనేది ఆటోమేటిక్ గా చేంజ్ అయిపోయింది. ఒకసారి శారీ చూడండి ఎలా ఉందో.
చాలా నీట్ గా ఉంటుంది మేడం గారు.
వావ్, అసలు చూడండి, కాటన్ శారీ అంటే మనసు పాడేసుకోవాలి ఇలాంటి చీరలు చూసినప్పుడు.
ఇది malai cotton అండి, మెత్తగా ఉంటది. ఇది వచ్చి ఎనిమిది వందల రూపాయలమ్మా.
పళ్ళు అంతా కూడా పనిగట్టిన ఒక విలేజ్ కి డిజైన్ చేసి ఉంటారు సార్ వీళ్ళు ఎవరో, చాలా బాగా డిజైన్ చేశారు. ఇందులో కూడా మనకి చూడండి డిజైన్స్ ఒకటే ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. అందుకే మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైనా సరే మనకి దాన్ని బట్టి శారీ కలర్ ని బట్టి ఆటోమేటిక్ గా లుక్ అనేది చేంజ్ అయిపోయింది.
ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుందమ్మా మనకి.
బార్డర్స్ కూడా చేంజ్ అయిపోయింది.
సెవెన్ థర్టీ, ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల ముప్పై పడుతుందండి.
ఓకే, ఈ శారీస్ వచ్చేసి మనకి సెవెన్ థర్టీ పడతాయండి. దానికి తగ్గట్టుగానే ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఓకే,
ఇది malai cotton మేడం గారు, ఒక్కసారి మీరు చేయి పెట్టి చూడండి, malai cotton ఎంత సాఫ్ట్ గా ఉంటుందో.
చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం గారు malai cotton.
ఇలాంటివి కట్టడం వల్ల ఒక మైనస్ కూడా ఉంది సార్, తక్కువ రేట్ cotton sarees ఎల్లో. ఎందుకంటే ఇది కడితే ఆ బాడీ టచ్ ఫీల్ కి వేరే శారీ కట్టలేరండి.
ఎంత నాలుగు చీరలు తీసుకునే వాళ్ళు రెండు ఇయే తీసుకుని సరిపెట్టేసుకుంటారు.
అంతేనండి, అంతే కాస్ట్ గురించి అంటారా?
ఆ కాదండి, వాళ్ళకి కావాల్సిన నాలుగు చీరలు కానీ ఈ ఫీల్ ఇయే కావాలి. ఇంకా ఎందువల్ల అడ్జస్ట్ అయ్యి రెండు చీరల కాడికి వచ్చేస్తారు.
వచ్చేస్తారంటారా?
వచ్చారు. అంత సాఫ్ట్ అమ్మా ఇది, చాలా మెత్తగా ఉంటది క్వాలిటీ.
ఓకే.
ఈ వాష్ అయ్యి కొద్ది ఇంకా మెత్తదనం వస్తుందండి. ఇది
మెయిన్ కాటన్ శారీ ఏదైనా ఇలా పట్టుకుంటే ఫోల్డ్ కి మనకి రింకిల్స్ వచ్చేస్తాయి. ఇవి చూడండి, అసలు రింకిల్స్ కూడా రావట్లేదు.
చాలా బాగుంటది. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి మనకి.
కంప్లీట్ వైట్ బ్యాక్ డ్రాప్ అండి. ఇందాక చూసాం కదా, అవన్నీ కూడా గ్రే వచ్చింది కదా వెనకాల బ్యాక్గ్రౌండ్ కలర్. ఇదంతా కూడా వైట్ మీద మనం వాడిన కలర్స్ వల్ల వేరే వేరే కలర్ కాంబినేషన్ వచ్చేసినాయి. అబ్బా, ఈ శారీ సూపర్ సార్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుద్ది, బట్ అన్నిట్లోనే ఆ కలర్ చాలా చాలా బాగుందండి. యాష్ కలర్ కూడా కాదండి, అసలు ఆ కలర్ ని పోల్చిన ఇంగ్లీష్ కలర్ చాలా క్లాసీగా ఉంది. వావ్, శారీ చూడండి ఎంత బాగుందో, బా భలే ఉంది అని అనిపించాలంటే ఫీల్ ఇలాంటి శారీస్ చూడాలన్నమాట. ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయండి, బట్ ఈ కలర్ నాకు స్పెషల్ గా నచ్చింది. బట్ అన్ని సార్ వీటిలో కూడా బ్లౌజెస్ అనేవి ఉంటాయి కదా?
బ్లౌజ్ ఉంటుందమ్మా. బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఇలా వస్తుంది తల్లి,
ఓకే, మనకి బ్లౌజ్ కూడా చాలా చిన్న డిజైన్ తోటి వచ్చిందండి.
చిన్న design, separate stitch ఇచ్చి.
okay ఓకే, సెపరేట్ స్టిచ్ ఇచ్చేసారు విడిగా.
అవునండి, శారీకి అటాచ్ అయిపోయి ఉంటది ఇది.
మనకి ఇది ఇది శారీ, అలాగే ఇది బ్లౌజ్.
అవునండి,
సార్ ఇవి ఎలా పడతాయి శారీస్ మన కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చి nine hundred and thirty three madam గారు.
Okay,
మనకు వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందమ్మా. Eight fifty
nine thirty three nine thirty three అనేది మనకి రీటైల్ ప్రైస్ అండి. అది మనకి ఏ కాస్ట్ పడుతుందో కూడా చెప్తున్నారు,
ఎయిట్ ఫిఫ్టీ పడుతుందమ్మా.
ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. సో దయచేసి అందరికి ఒకటే మాట, బార్గెనింగ్ చేయొద్దు. మోడల్ చూసి వీడియో చూసిన తర్వాత నెలకొచ్చి ఆ మోడల్ అడగొద్దు.
చూడండి అమ్మా, ఇది కోటా వస్తుంది క్లాత్, కోటా వస్తుంది.
కోట,
సెంటర్లో చూడండి మీరు, ఇక్కడ డోరీ వస్తుంది
అవునండి, డోరీ మనకి డోరీ అలాగే నెట్ ఫినిషింగ్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి.
ఉంటది. రేటు కూడా చాలా వీలమ్మా, ఏడు వందల డెబ్బై ఎనిమిది, మనకి ఏడు వందల రూపాయలు పడుతుంది.
ఓకే,
చీరలు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, అన్ని అన్ని రకాలుగానే ఉంటదమ్మా. నేను ఒక్కొక్కటి పక్కకు పేరుస్తాను, ఒక్కసారి చూడండి మేడం గారు.
డిజైన్స్ ఎలా ఉంటాయి చూడండి. మనకి కోటా ఫినిషింగ్ లో వచ్చిన cotton sarees.
చాలా అవునండి, చాలా ఎక్సలెంట్ ఉంటాయి, చాలా డిఫరెంట్.
మనకి మల్టీ కలర్ కానీ బ్రైట్ కలర్స్ కానీ వాడుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఇది కూడా చూడండి, మనకి అందులో బ్రైట్ లో కూడా క్లాసీ లుక్ ఉన్నాయి. అలాగే మనకి బాగా బ్రైట్ ఒకటి క్లాస్ గానే ఉన్నాయి చూడడానికి, బ్రైట్ కలర్ కాంబినేషన్స్. ఎంతసేపు ఫ్యాషన్ షేడ్స్ కాకుండా ఇవి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇప్పటి వరకు మీరు చూసిన శారీస్తో పాటు ఈ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కంప్లీట్ సూపర్ నెట్ల నుండి ఇవి మనకి ఏడు వందల ముప్పై రూపాయలు పడతాయి. తర్వాత ఇది ఒక రకం అనమాట, అంటే ఇక్కత్ ప్యాటర్న్లో డిఫరెంట్ డార్క్ కలర్ థీమ్. ఇదంతా కూడా మనకి లైట్ కలర్ థీమ్. దీని మీద మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇవి ఒక టైప్ ఆఫ్. ఇవి కంప్లీట్గా కలంకారీ ప్రింట్స్తో వచ్చినాయండి. షేడెడ్ పర్టికులర్గా వీటికి బ్లౌజెస్ చాలా యూనిక్గా ఉన్నాయి. ఇవి సూపర్ నెట్ మీద కంప్లీట్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట. చాలా క్లాసీగా ఉన్నాయండి శారీస్. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ కలెక్షన్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఏ శారీ బాగా నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే త్రూ అవుట్ ఇండియా మనకి షిప్పింగ్ ఉందండి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు పార్సిల్ పంపిస్తారు. ఇన్ కేస్ మీరు లోకల్లోనే ఉంటే కనుక వచ్చి తీసుకోవచ్చు. ఈ లోపే మీరు బుక్ చేసుకుని పక్కన కూడా పెట్టించుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.